ములుగు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర డెబ్బై రెండవ Miss World two thousand twenty five పోటీల్లో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుండి హైదరాబాద్ వచ్చిన సుందరీమణులు ఈ నెల పద్నాలుగున సాయంత్రం నాలుగున్నర గంటలకి ములుగు జిల్లా రామప్ప చారిత్రాత్మక ఆలయాన్ని సందర్శించనున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ములుగు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర తెలిపారు. ఈ నెల పద్నాలుగున దాదాపు ముప్పై ఐదు మంది సుందరీమణులు హైదరాబాద్ నుండి బయలుదేరి ములుగులోని హరిత హోటల్కు చేరుకుంటారని, అక్కడి నుండి సాంప్రదాయ వస్త్రాలలో రామప్ప దేవాలయాన్ని సందర్శిస్తారని తెలిపారు. అనంతరం దేవాలయ ప్రాంగణంలోని సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షిస్తారని పేర్కొన్నారు.
मिनट दो, मेरी लेबर खाना खा रही है, आ रही है।
ఇప్పుడు మిగిలిన క్రౌడ్ అనేది మీరు ఇక్కడే హోల్డ్ చేసి పెట్టాలి.
हेलो, दस मिनट दो, लेबर
మిగిలిన అందరు క్రౌడ్ని హోల్డ్ చేసి పెట్టాలి until this entire people move, hundred people.
Sir, అందుకే బ్యారికేడ్ ఎక్కడెక్కడైతే ఎంట్రన్స్ ఉంటుందో అక్కడ ఫోర్స్.
అక్కడ లోపల పెట్టుకునే వాళ్ళు లోపల, అర్థమైందా? ఇది ఇక్కడ ఉండే ఇది మన sir, it must be honoured and consider. Medical team ఇక్కడ ఉంటుంది. ఇక్కడ క్యాంప్ వేసుకుని ఇక్కడ ఉండమనండి, వీళ్ళు ఇక్కడ ఉండమనండి, అంబులెన్స్
ఇంకా పాండి
అర్థమైంది కదా? ఇక్కడ చూసుకునే team we will come, we will have a trial light and right and that is sir A V, they have that A V. ठीक है, this pagodas will be kept there, okay, and let it be, because or else if they say they will again come running this side, so better let it be close.
I will try and struggle it.
You are putting green carpet, water और उसके ऊपर ग्रीन मैट भी लगा दो, क्यों क्या है वो सब plastic है. If they are walking barefoot they will get cut.
It is not the hard one, it is proper turf one. It is specially for this barefoot walking only. जो इंडोर अपन बालकनी विलकनी में यूज नहीं करते ना, उसके लिए और उसको करने
ठीक है, but be careful, if something happens then.
అందరిని పంపించండి.
Be overseeing when they're coming.
You will be overseeing everything, no issue. But one person is the police వాళ్ళని రమ్మనండి. ఇది ఆ, ముందు ఉం- ఉండేనా? ఇది ఉంది. సో పోయింది పూర్తి బస్.
ఆ బస్ పోయింది.
సో ఇక్కడ కూడా టర్న్ అయింది. మనము ఇది బ్యారికేడ్ క్రియేట్ చేసాం, అంటే క్రాష్ బ్యారియర్ పెట్టాం కదా, కొత్తగా మనం చేసాం కదా అది.
Wall wall.
Wall.
అది బ్యాటరీ అంతకుముందు కూడా మనకు అది అంతకుముందు అది ఇంకా వెనకకే అయింది సార్. అది వాల్ ప్రాబ్లం.
షూర్, వెరిఫైడ్. మీ టీజీడిఎస్సికి ఏదైనా పెద్ద బస్సు ఉంటే ఒకసారి సాయంత్రం రప్పించండి. బ్రాండింగ్ ఇది from where did you put all this material?
Paint.
Everything completely.
Yes, sir. This uh, it will be covering. This restaurant is going to be marked.
अरे बड़े भाई मोबाइल कोई ना होता मोबाइल को उठे बरा।
This number I got it yesterday evening only, sir. Transport మేనేజర్తో మాట్లాడాలి.
మాట్లాడి.
చెక్ చేసుకున్నాం సార్.
ఎవరిని పెట్టారు incharge? Everything you are responsible. Infrastructure అన్ని సెటప్ చేయడానికి you are responsible. పెడతారు రూమ్స్ అన్ని చేసి పెడతారు కదా.
Sir, I'm uh, coordinating with Jameson, sir. The moment he gives me the details, uh, I Yes, sir, I will.
You will print and Put it up. Now, who is that person who will